కమ్యూనిస్టులపై BRS అధినేత కేసీఆర్ చేసిన వ్యాఖ్యల పట్ల కమ్యూనిస్టులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కేసీఆర్ కు సహకరిస్తే కమ్యూనిస్టులు త్యాగధనులు, సహకరించకపోతే తొత్తులు అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రశ్నించారు. కమ్యూనిస్టులను విమర్శించే నైతిక హక్కు కేసీఆర్ కు లేదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ విమర్శించారు. కాంగ్రెస్ కు తొత్తులుగా కమ్యూనిస్టులు మారారని కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని కమ్యూనిస్టులు డిమాండ్ చేశారు.
కేసీఆర్ గారు కమ్యూనిస్టుల పైన కామెంట్ చేసినట్లుగా కమ్యూనిస్టులు కాంగ్రెస్ కి తొత్తులుగా మారినారు అని పదం వాడినట్లుగా కొన్ని పత్రికల్లో వార్తలు వచ్చాయి. అది నిజమా కాదా మాకు తెలియదు. కానీ ఆ విధంగా ఆయన వాడుంటే వాటిని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువల్లంటే కమ్యూనిస్టులు ఏమిటి, కమ్యూనిస్టుల చరిత్ర ఏమిటి ఆయనకి బాగా తెలుసు. ఆయనకి సహకరించిన కాలంలో ఆనాడు కమ్యూనిస్టులు త్యాగధనులని, కమ్యూనిస్టులు లేనిదే పేదవాడి తరపు పోట్లాడేవాళ్ళు లేరని చెప్పి అనేక మాటలు ఆయన చెప్పాడు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలపై సిపిఎం పార్టీ కమ్యూనిస్టులు నిరంతరం పోరాటాలు నిర్వహిస్తుంటే కమ్యూనిస్టులు కాంగ్రెస్ కు తొత్తులుగా మారారనేటటువంటి పద్ధతుల్లో కేసీఆర్ వ్యాఖ్యానించడాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. కమ్యూనిస్టుల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని చెప్పి కేసీఆర్ని హెచ్చరిస్తున్నాం.